మాదైతే చెప్పండి, మీ అందరికీ చిన్న దండం పెట్టి పడుకుని పెట్టి పెట్టేస్తాను. మరి మీ అందరు కూడా
విద్యార్థుల్లో క్రమశిక్షణ లోపించిందని, ఇంటి దగ్గర చేయాల్సిన హోంవర్క్ చెయ్యట్లేదని, క్లాసులో కనీసం చెప్పిన పాఠాలు కూడా వినకుండా అల్లరి చిల్లరగా ప్రవర్తిస్తున్నారంటూ ఆవేదన చెందిన ఓ హెడ్ మాస్టర్ ఏకంగా తనే గుంజీళ్లు తీశారు. స్కూల్లో ప్రార్థనా సమయంలో విద్యార్థుల ముందు తన ఆవేదన వ్యక్తం చేసిన హెడ్ మాస్టర్ మిమ్మల్ని కొట్టినా, తిట్టినా, పనిష్మెంట్ ఇచ్చినా మళ్ళీ అదొక ఇబ్బంది అని మీరా మాట వినడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తూ మీలో ఒకరైనా మారాలంటే నేనే గుంజీళ్లు తీస్తానంటూ గుంజీళ్లు తీశారు ఆ స్కూల్ హెడ్ మాస్టర్. బొబ్బిలి మండలం Penta Z P high school H M Ramana గుంజీళ్లు తీసిన ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మన చిన్నతనంలో సరిగ్గా చదువుకోకపోతే మేస్టారు బెత్తంతో కొట్టేవారని, ఇప్పుడు పిల్లల్ని కొట్టకూడదు, పనిష్మెంట్లు ఇవ్వకూడదు, సరే వాళ్ళు ఎలా క్రమశిక్షణలో ఉంటారంటూ హెడ్ మాస్టర్ గుంజీళ్లు తీసిన వీడియో మీద చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. విద్యార్థుల ఎదుట హెడ్ మాస్టర్ సాష్టాంగపడి నమస్కారం చేయడం, గుంజీలు తీస్తున్న వీడియో సోషల్ మీడియా ద్వారా మంత్రి నారా లోకేష్ దృష్టికి వెళ్ళింది. పిల్లల్లో క్రమశిక్షణ లోపించిందని, పిల్లల్ని కొట్టకుండా వాళ్ళు అర్థం చేసుకునేలా హెడ్ మాస్టర్ ఇలా ప్రవర్తించిన విధానం ఆలోచింపజేసే విధంగా ఉందన్న నారా లోకేష్ విద్యా ప్రమాణాలు పెంచి పిల్లలు శారీరక, మానసికంగా ఆరోగ్యంగా ఉండేలా అందరం కలిసి కృషి చేద్దామన్నారు.
మేము కొట్టలేము, తిట్టలేము, ఏమీ చేయలేము. మీ దగ్గర చేతగానంలో చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు. అంటే ఇంత చదువు చెప్తున్నా కూడా ఒకటిలో ప్రవర్తనలో మార్పు లేదు, ఒక చదువులో మార్పు లేదు, ఒక రైటింగ్ స్కిల్ లేదు, రీడింగ్ స్కిల్ లేదు. అసలు ఏంటి ప్రాబ్లం? మీదా మాదా? మాదేనా? మాదైతే చెప్పండి, మీ అందరికీ చిన్న దండం పెట్టేసి పడుకుని పెట్టి పెట్టేస్తాను. మరి మీ అందరు కూడా మీ అందరికి దండం పెట్టేసి వదిలేస్తాను. లేదంటే ఇలా నేను తీసుకుంటాను. మరి ఎందుకు గుంజలు అయినా మీకు అందరికి కూడా మీ నేనే పనిష్మెంట్ వేసుకుంటాను. తీసుకోండి, చెప్పండి. ఏ అక్కర్లే.
నమ్మకం.
ప్రియమైన తల్లిదండ్రులారా, మాకు చేన చేతనైనంత వరకు ఇక్కడ మేము చేస్తున్నాం. మీ పిల్లల్ని మీరు కనీసం కంట్రోల్ పెట్టకపోతే మీరు స్కూల్కి పంపించడం వృధా అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మా ఉపాధ్యాయులు మేము ఎంత కష్టపడి పనిచేసినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు. మీరు మీ పిల్లల్ని హద్దులో పెట్టుకోకపోతే మీరు పాఠశాలకు పంపించడం వృధా అవుతుంది. ఇది మైండ్లో పెట్టుకుని మీరందరూ కూడా మీ మీ పిల్లల్ని చదువు కోసం పంపిస్తే శ్రద్ధగా ఇంటి దగ్గర చదివించండి. ఇంకా దేనికోసం అయితే పంపిస్తే పాఠశాలకు పంపించొద్దు. ఇది నా యొక్క విజ్ఞప్తి. ఓకే.